మునుగోడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలంటే ప్రతి ఒక్కరూ గ్రామ స్థాయి నుండి పై స్థాయి వరకు అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. మునుగోడులో నెలకొన్న సమస్యలు, వాటి పరిష్కారం, చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై రోడ్ మ్యాప్ రెడీ చేస్తున్నారు. మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే క్షేత్రస్థాయి నుండి టీం వర్క్గా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీలు, బూత్ కమిటీలు ఏర్పాటు చేయాలని, కమిటీలలో మహిళలకు భాగస్వామ్యం కల్పిస్తూ ఇవే కమిటీల ద్వారా బెల్ట్ షాపుల నిర్మూలన, గంజాయి నిర్మూలనతో పాటు అభివృద్ధికి బాటలు వేయాలని దిశానిర్దేశం చేశారు. మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇప్పటికే సాగునీరు, తాగునీరు, విద్యా, వైద్యం, విద్యుత్, రోడ్లు మరియు భవనాల శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి చేయాల్సిన పనుల నివేదికలు తెప్పించుకున్నారు.
బండలేమురా బండ
లేము లేము.
ఇది ఎక్కడ?
సార్
కిలోతండ
సార్ సార్
కిలోతండ
డాకు తండ దగ్గర కెలు తండ, ఆమ్లెట్ తండ సార్ అదే. అక్కడ నుంచి అవును సార్, బండలేమూరు రోడ్ అంటే Rangareddy border
టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ అక్కడి నుంచి బండలేమురా two point four kilometres.
two point.
ఎవరి గౌరవం వాళ్ళకే ఉంటుంది. ఈ మనం అందరం ఉన్నాం పాలిటిక్స్ అనుకో, ఎవరి స్థాయిలో మండల స్థాయిలో విలేజ్ స్థాయిలో ఉన్న లీడర్లకు అందరికీ ఒక గుర్తింపు వస్తుంది. మంచి పీరియడ్, ఇది గోల్డెన్ పీరియడ్లో మంచి డెవలప్మెంట్ అవుతుంది, అన్ని రకాల పనులు అవుతున్నాయి అని అందరూ హ్యాపీగా ఉంటారు కదా. అప్పుడు ఎవరు మాట్లాడినా పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరో ఉంటారు మన మన జలస్ తోటి అసూయతోటి మాట్లాడేటోళ్ళు ఉంటారు, కామెంట్ చేస్తారు. దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. లక్ష్మీ, మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఇవాళ మెయిన్ నన్ను అనిపించింది ఏంటంటే ఎయిట్ మంత్స్ అయింది పోతున్నాం. ఫస్ట్ ఫేజ్లో నారాయణపూర్ మండలంలో ఏమేమి రోడ్లు పెడుతున్నాం, సెకండ్ ఫేజ్లో ఏం పెడదాం, థర్డ్ ఫేజ్లో ఏం పెడదాం, ఇంపార్టెంట్ అన్ని ఫస్ట్ ఫేజ్లో పెడదాం.
ఫస్ట్ పేజ్ సార్, నారాయణపురం మండలం నుంచి శివాలయం వరకు ఖచ్చితంగా ఫస్ట్ పేజ్ పెట్టాలి సార్. రోడ్ పెద్ద రోడ్.
నారాయణపూర్ నుంచి నారాయణపూర్ నుంచి అన్న బయట శివనగర్ దాకా డబల్ రోడ్.
అది మూడు.